సో మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముఖ్యంగా ఈరోజు పెన్షన్లకు సంబంధించి, అదేవిధంగా రేషన్ కార్డులకు సంబంధించి, అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి, అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే మొత్తం మీద ఇక్కడ దాంతోపాటు తల్లికి వందనం అనే పథకానికి సంబంధించి కూడా సో క్యాబినెట్ మీటింగ్ అయితే జరగబోతోందనమాట. ఈ క్యాబినెట్ మీటింగ్లో ముఖ్యంగా ఈసారి మనం చూసుకున్నట్లయితే చంద్రబాబు గారి అధ్యక్షతన ఈ క్యాబినెట్ మీటింగ్ ఈ రోజు అయితే జరుగుతుంది. ఈ క్యాబినెట్ మీటింగ్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముఖ్యంగా అందించాల్సిన సంక్షేమ పథకాలకు సంబంధించి ఈరోజు డిస్కషన్ అయితే చేయబోతూ ఉన్నారు. అయితే వాస్తవంగా చూసుకున్నట్లయితే గత కొన్ని రోజులుగా పెన్షన్లకు సంబంధించి అనేక విషయాలు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. పెన్షన్లు ఎవరైతే తొలగిస్తారు ఏంటి అనే దానికి సంబంధించి చాలామందికి అయితే సందేహాలు అయితే ఉన్నాయి. అదేవిధంగా దాంతోపాటు మనం చూసుకున్నట్లయితే పెన్షన్లతో పాటు కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులు అని చెప్పారు. వాటికి సంబంధించి కూడా ఎక్కడా కూడా ప్రభుత్వం నుంచి అయితే సో దీనికి సంబంధించి అప్లికేషన్స్ తీసుకునే విధానంలో కొంత గందరగోళం అయితే నెలకొంది. దీన్ని కూడా సరిచేసేందుకు మొత్తంగా ఈరోజు క్యాబినెట్ మీటింగ్ అయితే జరుగుతుంది. ఈ క్యాబినెట్ మీటింగ్లో గమనించాల్సిన విషయం ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే, ముందుగా రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారికి ఏ విధంగా దరఖాస్తులు తీసుకుంటారు, ఎలా ఇస్తారు, అదేవిధంగా రేషన్ కార్డుల్లో మార్పులు చేర్పులకు సంబంధించి కూడా ఏ విధంగా మార్పులు చేర్పులు జరగబోతున్నాయి అనేది కూడా మనకి తెలియబోతుంది. అలాగే దాంతోపాటు మనం చూసుకున్నట్లయితే ఎవరి పెన్షన్లు తొలగించబోతున్నారు, పెన్షన్లు తొలగించే వారికి సంబంధించి లిస్ట్ అనేది ఏ విధంగా రాబోతుంది, అసలు దానికి సంబంధించి అంటే నోటీసులు ఇస్తారా ఏంటి అనేది అయితే మనకి ఈ రోజు అయితే తెలియబోతుంది. దాంతోపాటు రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎదురు చూస్తున్న తల్లికి వందనం పథకం, తల్లికి వందనం పథకానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా అందరూ ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట. ఈ పథకానికి సంబంధించి సో మనకి ఏదైతే 1వ తరగతి నుంచి పట్టుకొని ఇంటర్మీడియట్ వరకు చదువుతున్న విద్యార్థుల తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో ఈ పథకం కోసం ఎదురు చూస్తున్నారు. ఈ పథకానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈరోజు ఈ పథకానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేయబోతుంది. దానికి సంబంధించి ఈ రోజు అయితే డిస్కషన్ చేయబోతూ ఉన్నారు రాష్ట్ర క్యాబినెట్ మీటింగ్లో. సో మనకి దాదాపు 7 నెలలు అయితే కావస్తుంది ప్రభుత్వం వచ్చి. ఇప్పుడు ఈ పథకానికి సంబంధించి డిస్కషన్ అయితే జరుగుతుందన్నమాట. ఇప్పటివరకు ఈ పథకానికి సంబంధించి మనకి ఎక్కడా కూడా చర్చ అయితే చేయలేదు. ఇప్పుడు ఈ పథకానికి సంబంధించి చర్చ అయితే చేయడం అయితే జరుగుతుంది. అయితే ఈ పథకానికి సంబంధించి మొత్తంగా ఒక్కొక్కరికి 15,000 రూపాయలు అయితే గతంలో ఇస్తామని హామీ అయితే ఇచ్చారనమాట. ఈ 15,000 రూపాయలు అనేది మరి ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఇలా అంతమందికి ఈ 15,000 రూపాయలు ఇచ్చేందుకు రాష్ట్రంలో మొత్తం బడ్జెట్ ఎంత కేటాయించాలి ఏంటి అనేది మనం చూసుకున్నట్లయితే గత ప్రభుత్వం కేటాయించినట్టుగా, జగన్ సర్కార్లో కేటాయించినట్టుగా 6,000 అయితే కేటాయించడం జరిగింది. అయితే వాస్తవంగా అదైతే సరిపోదన్నమాట. ఎందుకంటే గతంలో ఒక్కొక్క విద్యార్థికి కుటుంబంలో ఒకరికి మాత్రమే ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు అందరికీ కూడా ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే ఈ నేపథ్యంలో ఈ పథకానికి సంబంధించి దాదాపు 10,000 కోట్ల వరకు ఖర్చు అవుతుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. అందువల్ల ఏంటంటే దీనికి ఎలా ఇస్తారు ఏంటనేది అయితే విధి విధానాలు అయితే మనకి ఈ రోజు అయితే ఖరారు అయితే కాబోతూ ఉన్నాయన్నమాట. సో అందువల్ల మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా ఈరోజు జరిగే క్యాబినెట్ మీటింగ్లో చాలా కీలకం అయితే జరగబోతుంది. అయితే గమనించాల్సిన విషయం ప్రతి ఒక్కరూ కూడా ఈ క్యాబినెట్ మీటింగ్ అనేది జస్ట్ అనేది మనకి కొంతవరకు మాత్రమే పరిమితం చేయబోతుంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాలన్నీ కూడా జనవరి తర్వాత అయితే మనకి ఇచ్చేందుకైతే సిద్ధమవుతుందన్నమాట. ప్రజెంట్ ఈ పథకాలకు సంబంధించి విధి విధానాలు అయితే ఖరారు చేయబోతున్నారు. అంతే, విధి విధానాలు ఖరారు చేసిన తర్వాత దీనికి సంబంధించి నిధులు విడుదల అనేది మనకి జనవరి తర్వాత అయితే ఒక్కొక్క పథకానికి సంబంధించి జరుగుతుందని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. సో అందువల్ల గమనించాల్సిన విషయాన్ని మొత్తం అంతా కూడా ఆంధ్రప్రదేశ్లో సంక్షేమ పథకాల కోసం చూసి ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా ఈ మీటింగ్ అనేది చాలా కీలకం అయితే కాబోతుంది. వాస్తవంగా చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం గత 6 నెలల నుంచి కూడా అనేక సంక్షేమ పథకాలకు సంబంధించి ఇస్తాం ఇస్తాం వేస్తామంటూ కాలయాపన అయితే చేసుకుంటూ వస్తుంది. ముఖ్యంగా పెన్షనర్లకు సంబంధించి గుండెల్లో గుబులు అయితే తీసుకొచ్చారనమాట. ఎందుకంటే కొన్ని ప్రాంతాలు, కొన్ని గ్రామాలు సర్వే చేసి ఒక్కొక్క జిల్లాలోని ఒక్కొక్క గ్రామాన్ని సర్వే చేసి రాష్ట్ర ప్రభుత్వం ఒక్కసారిగా పెన్షనర్లకు సంబంధించి భయాందోళనకు అయితే గురి చేసింది. సో ఎవరి పెన్షన్లు ఉంటాయి, ఎవరి పెన్షన్లు తీసేస్తారు అనేది అయితే మనకి ఇంకా తెలిసి రావాల్సి అయితే ఉంది. అయితే అది అలా ఉండగానే ఒక పక్కన రేషన్ కార్డులకు సంబంధించి కూడా ఏరివేత అయితే ఉంటుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. రేషన్ కార్డులో కూడా మార్పులు చేర్పులు ఉంటాయని చెప్పారంటే రేషన్ కార్డులు గత ప్రభుత్వంలో ఇచ్చిన రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో ఆ రేషన్ కార్డులన్నీ కూడా మార్చేసి కొత్త రేషన్ కార్డులు వాటి స్థానంలో ఫోటోలు లేకుండా వాటి స్థానంలో ప్రభుత్వం ముద్ర, రాజముద్ర ఏదైతే ఉంటుందో రాజముద్ర వేసి రేషన్ కార్డులు అయితే ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావించింది. సో దీనికి సంబంధించి కూడా ఈరోజు క్యాబినెట్ మీటింగ్లో అయితే ప్రభుత్వం అయితే చర్చించబోతూ ఉందన్నమాట. సో ఇలా మనం చూసుకున్నట్లయితే మొత్తంగా ఇలా చూసుకున్నట్లయితే ఈ రోజు జరిగే క్యాబినెట్ మీటింగ్ అనేది అత్యంత ప్రాధాన్యత అయితే సంతరించుకుంది. దీంతో పాటు మనం చూసుకున్నట్లయితే ఇవే కాకుండా వీటితో పాటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇక ఇవ్వాల్సిన ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, అలాగే దీంతో పాటు మరికొన్ని సంక్షేమ పథకాలకు సంబంధించి కూడా ఈ రోజైతే డిస్కషన్ అయితే ఉంటుందని తెలుస్తుంది. సో ఏది ఏమైనా మొత్తంగా చూసుకున్నట్లయితే సంక్షేమ పథకాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ అయితే తొలి అడుగు అయితే వేసిందనమాట. ఈ రోజు జరిగే మీటింగ్లో ఇవన్నీ కూడా మనకైతే బయటికి రాబోతున్నాయి. అయితే ఇవన్నీ కూడా బయటకు తీసుకొచ్చిన తర్వాత ప్రభుత్వం వీటికి సంబంధించి టైం షెడ్యూల్ అయితే విడుదల చేస్తుందన్నమాట. అంటే ఏ పథకాన్ని ఎప్పుడు విడుదల చేస్తారు, ఏంటి, ఈ పథకానికి సంబంధించి అర్హతలు ఏంటి అనే వివరాలన్నీ కూడా మనకి ఒక టైం షెడ్యూల్ అయితే వస్తుంది. ఆ టైం షెడ్యూల్ ప్రకారం మొత్తం పథకాలన్నీ కూడా అమలు చేయడం అయితే జరుగుతుంది. సో ఇదంతా కూడా మనకి ఈ రోజు అయితే రిలీజ్ చేయరు. మీటింగ్ పూర్తయిన తర్వాత దీనికి సంబంధించి ఒక 2-3 రోజుల్లో ఈ టైం షెడ్యూల్ అయితే రావడం జరుగుతుంది అనమాట. ఈ టైం షెడ్యూల్ వచ్చిన తర్వాత మనకి సంక్షేమ పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకి అమలు చేయడం అయితే జరుగుతుంది పథకాలన్నీ కూడా. సో ఈ విధంగా మనం ఆంధ్రప్రదేశ్లో మనం చూసుకున్నట్లయితే పథకాలన్నీ కూడా ఈ పథకాలన్నిటికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతోంది ఈరోజు. అయితే మొత్తంగా మనం చూసుకున్నట్లయితే పెన్షన్లకు సంబంధించి ఏ చిన్న ఏ చిన్న ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా ప్రభుత్వం నుంచి మన ఛానల్ ద్వారా మీకు అందించడం అయితే జరుగుతుంది. అదేవిధంగా రేషన్ కార్డులకు సంబంధించి కూడా మన ఛానల్లో అయితే అప్డేట్స్ అయితే ఇస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇటీవల గ్రామ వార్డు సచివాలయాలు అయితే అప్లికేషన్స్ అయితే తీసుకోకపోవడంతో సో మనం దానికి సంబంధించి కూడా వీడియో చేయడం జరిగింది. దాంతోపాటు రైతులకు సంబంధించి ముఖ్యంగా అన్నదాత సుఖీభవ ఏదైతే ఉందో రైతులందరూ కూడా ఈ పథకానికి సంబంధించి ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే చేయబోతూ ఉందన్నమాట. ఒకేసారి 20,000 ఇవ్వాలా, లేదంటే రెండు విడతల్లో 10,000 10,000 చొప్పున ఇవ్వాలా అనేది కూడా ఈ రోజైతే నిర్ణయం చేయబోతూ ఉన్నారు. సో ఈ రోజు జరిగే క్యాబినెట్ మీటింగ్ అనేది అంత ప్రాధాన్యత అయితే సంతరించుకోవడం అయితే జరిగింది. సో అందువల్ల సంక్షేమ పథకాలకు సంబంధించి ఏ చిన్న సమగ్ర సమాచారం అన్నా కూడా మన ఛానల్ ద్వారా మీకు అందించడం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. ముఖ్యంగా ఇటువంటి సంక్షేమ పథకాలకు సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా వచ్చిన వెంటనే సమగ్రంగా మన ఛానల్ ద్వారా మీకైతే నేనైతే అందిస్తూ ఉంటానన్నమాట. గత 5 సంవత్సరాల నుంచి కూడా మన ఛానల్లో సంక్షేమ పథకాలకు సంబంధించి ఎప్పటికప్పుడు రైట్ టైంలో అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తూ ఉన్నాము. సో ఇది మనకి ఈ వీడియో.